Narasimha, Supergro కంపెనీలో ఎంప్లాయీగా పనిచేస్తున్నాం kadapa డిస్టిక్కి. సో ప్రజెంట్ మనం kadapa జిల్లా అట్లూరు మండలం వేములూరు విలేజ్లో ఉన్నాము, రైతు దగ్గర ఉన్నాము. సో రైతుకు banana combo మనది తీసుకొని వచ్చి వాడారు. సో ఆయన ఎలా కనుక్కొని వాడారు, దానివల్ల ఉపయోగాలు ఏంటో రైతు అన్న చెప్తారు. అన్న, మీ పేరన్నా?
చంద్రశేఖర్ రెడ్డి, వేములూరు, అట్లూరు మండలం, kadapa జిల్లా.
ఓకే, ఏ ఊరన్నా? ఓకే
నేను super agro company banana kit వేరే వాళ్ళు వాడితే బాగుంది వాడమని అని చెప్పిండ్రు.
ఓకే
నేను ఇది ఫస్ట్ టైం బనానా వేయడము, ఇంతకుముందు ఎప్పుడు వేయలేదు.
okay ఓకే
ఇంతకుముందు తెలిసి తెలియక వేసి అది వేసి ఇది వేసి బాగా సెట్ కాలేదు.
ఓకే
మళ్ళీ మీ నెంబరు కాంటాక్ట్ అయ్యి మిమ్మల్ని కాంటాక్ట్ అయిన తర్వాత మీరు వచ్చి చూసి ఫీల్డ్ మీదకి వచ్చి చూసి వాడండి బాగుంటుందన్న, గ్రోత్ బాగుంటుంది అన్నారు.
ఓకే
అంతకుముందు అయితే అప్ అండ్ డౌన్గా ఉన్నది.
ఓకే
ఇది వాడిన తర్వాత అప్ అండ్ డౌన్ అనేది మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ కవర్ అయింది.
ఓకే
మనం వాడిన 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 మొదటి రోజు నుంచి వర్షం పది రోజులు కంటిన్యూగా వర్షం పడతా వచ్చింది.
ఓకే
వర్షం పడినా కానీ వర్షంలో కూడా మనకు మొద్దు ఊరడం కానీ, బోది బాగా పెరగడం కానీ, స్టెమ్ ఊరడము, లేకపోతే ఆకులు గ్రీన్నెస్ రావడము అన్నీ బాగుంది. హైట్ పెరగడము, వచ్చే సుడి బాగా మంచి ఆరోగ్యంగా నీట్గా రావడము నేను బాగా గమనించిన.
ఓకే నీట్గా వచ్చింది. ఓకే okay
అది super go super agro company banana kit వాడిన తర్వాత నాకు మంచి రిజల్ట్ అనిపించింది.
ఓకే అన్న, మీరు వాడిన తర్వాత రిజల్ట్ బాగుంది అంటున్నారు కదా, ఆకు గ్రీన్నెస్ బాగుందా?
బాగుంది,
అంటే అలాగే బోజ సైజు ఎలా అనిపించింది?
బోధ సైజు బాగుంది. ఇంతకుముందు ఇంత సైజు లేదు, ఇప్పుడైతే కన్నా సైజు బాగా అనిపించింది.
ఓకే ఓకే అప్పుడు మీరు మొదట్లో నేను ఫీల్డ్కి వచ్చినప్పుడు అయితే అక్కడక్కడ micronutrients deficiency కనపడింది.
ఉనింది ఉనింది ఎక్కడ ఏం డిఫరెన్స్ ఏం లేదు.
ఇప్పుడు ఆ micronutrients deficiency ఏమన్నా? ఓకే, అయితే మీరైతే వాడిన తర్వాత అయితే రిజల్ట్ అయితే బాగుంది.
రిజల్ట్ బాగుంది, మేము హ్యాపీగా ఉన్నాం. ఇంకా ఎవరికైనా కానీ బా బాగా వాడండి అని కూడా చెప్పేదానికి అవకాశం కూడా ఉంది.
ఓకే, వాడక ముందుకి వాడికిన తర్వాతకి డిఫరెన్స్ ఏంటంటే, వాడక ముందు అయితే మనం కింద ఉన్న విధంగా మనకు వేరే విధంగా ఉండేది బోదె. ఇప్పుడు చూడొచ్చు మీరు బోదె సైజు కానీ అన్నీ ఇక్కడ ప్యారలల్గా కానీ మొక్కలు దాదాపు యూనిఫామ్గా ఉండడం కూడా చూశారు. అన్న చూడనా, బోదె మీకు అప్పటికి ఇప్పటికి తేడా అనిపించిందా లేదానా? అదే ఓకే
చాలా డిఫరెన్స్ అనిపించింది, చాలా డిఫరెన్స్ అనిపించింది. అప్పుడు ఇంత సైజు ఉండేది కాదు, ఇప్పుడు ఆ సైజు అయితే బ్రహ్మాండమైన సైజుగా ఉంది.
ఓకే ఓకే ఇక్కడే కాదు, పొలంలో మధ్యలో ఎక్కడైనా చూద్దాం అనుకున్నా కూడా ఇంతకుముందు వీడియో కింద కింద స్క్రోల్ అవుతుంటుంది, చూడొచ్చు మీరు. సో దాంతోపాటు ఇప్పుడు కూడా మ్యాక్సిమం అన్నీ యూనిఫామ్గానే ఉన్నాయి మొక్కలు. So micronutrients deficiency, so ఇదో ఇక్కడ కూడా మ్యాక్సిమం మనం మొక్క చూడొచ్చు, చాలా బాగుంది, యూనిఫామ్గా కూడా ఉన్నాయి మొక్కలు. అయితే రైతు అయితే సాటిస్ఫై అయ్యాడు. సో కంటిన్యూస్గా రైన్ పడినప్పటికి కూడా వర్కింగ్ బాగుందనేసి రైతు అయితే సాటిస్ఫై అయ్యాడు. సో కింద మీకు ఇంకా ఎవరికన్నా కావాల్సిన వాళ్ళంటే ఆ డిస్ప్లే మీద మా నెంబర్ కనిపిస్తుంటుంది, కాల్ చేసి తీసుకోవచ్చు. మీకు ఎక్కడ దొరుకుతుందనే ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాము. Thank you.